దాదాపు 2 నెలల ప్రచారంలో తలమునకలైన ప్రధాన పార్టీల అభ్యర్థులు, లీడర్లు ఇప్పుడు రిలాక్స్ మూడ్లోకి వెళ్లారు. పోలింగ్ ముగియడంతో 4 రోజులు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నారు. ఎలాగో ఓట్ల లెక్కింపుకు ఇంకా దాదాపు 20 రోజుల టైం ఉండడంతో ఇక చేసేదేమీ లేక టూర్లకు ప్లాన్ వేసుకుంటున్నారు. కొందరు విదేశాలకు వెళ్లేందుకు రెడీ అవుతుండగా మరికొందరు ఇతర రాష్ట్రాల్లోని టూరిస్టు స్పాట్లకు ప్లాన్ చేస్తున్నారు. సమ్మర్ వేడికి తగ్గినట్టుగా కేరళ, ఊటీ, కొడైకెనాల్, మనాలి, హిమాచల్ ప్రదేశ్ తదితర ప్లేస్లకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల కోసం ఆయా జిల్లాలోని ఎమ్మెల్యేలు 4-5 రోజుల తర్వాత ప్రచారంలోకి వెళ్లాలనుకుంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఖమ్మం నుంచి ఉపేందర్ అందిస్తారు.
2 నెలల పాటు ప్రచారంలో తలమునకలమైనటువంటి ప్రధాన పార్టీల నేతలు, లీడర్లు కూడా ఇప్పుడు రీఫ్రెష్ అయ్యేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో పాటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నేతలంతా కూడా ఇటు అంటే 4 రోజుల పాటు రీఫ్రెష్ కావడానికి అయితే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే పార్టీ ప్రచారానికి సంబంధించినటువంటి దాదాపు 16 గంటల నుంచి 18 గంటలు తాము పనిచేశాము, కనీసం కుటుంబ సభ్యులతో కూడా గడిపే పరిస్థితి లేదని చెప్పేసి ఇప్పటికే వారంతా రీఫ్రెష్ కావడానికి అయితే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నేతలంతా కూడా ఏదైతే టూరిస్ట్ స్పాట్లకు వెళ్లేందుకైతే ప్లాన్లు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన నేతలంతా కూడా ఆయా ప్రాంతాలకు, అదేవిధంగా ఫామ్ హౌస్లకు వెళ్లేందుకైతే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతోనూ అదేవిధంగా పార్టీ నేతలతోనూ వారంతా కూడా అంటే పక్క రాష్ట్రాలకు, అదేవిధంగా ఏదైతే టూరిస్ట్ స్పాట్లుగా ఉన్నటువంటి ప్రధాన ఊటీ, కొడైకెనాల్, అదేవిధంగా కులు, మనాలి లాంటి ప్రదేశాలకు వెళ్ళాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా ఇప్పటికే ఏదైతే ముఖ్య నేతలంతా కూడా అటు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే టూరిస్ట్ స్పాట్లతో పాటు వేడి వేడిమిని తట్టుకోవడం కోసం అటు శీతల ప్రదేశాలకు కూడా వెళ్లేందుకైతే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే నిన్న ఎలక్షన్స్ జరిగిన నేపథ్యంలో అటు CM Revanth Reddy కూడా ఫుట్బాల్ ఆడుతూ తన శ్రమను మొత్తం కూడా అంటే మర్చిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఉన్నటువంటి జిల్లాకు చెందినటువంటి ప్రధాన నేతలంతా కూడా, ప్రధాన పార్టీ నేతలంతా కూడా అంటే రీఫ్రెష్ కావడానికి అయితే సిద్ధమవుతున్నారు. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించినటువంటి నేతలంతా కూడా అటు శబరిమలైకి వెళ్ళేందుకైతే ఇప్పటికే అది ఇండిగో ఏరోప్లేన్ అయితే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే శబరిమలలో అటు ఊటీ, కొడైకెనాల్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అంటే టెంపుల్ను కూడా దర్శించుకునేందుకైతే నేతలంతా సిద్ధమవుతున్నారు. ఆ నేపథ్యంలోనే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అంటే ఇండిగో ఎయిర్పోర్ట్ అంటే ఇండిగో ఎయిర్లైన్స్ నుంచి అయితే బయలుదేరి సిద్ధమైన నేపథ్యంలోనే అటు అంటే ప్లైన్లో కూడా సాంకేతిక లోపం తలెత్తడంతో కొన్ని గంటలు మాత్రం వారు ఆగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి నేతలంతా కూడా తమ టూర్ను ప్లాన్ చేసుకున్నారని చెప్పేసి అయితే మనకి ఇప్పటికే తెలుస్తుంది. అనేక ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంటే ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మంకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు దాదాపు ఈ నెల 27వ తారీఖు ఉన్న నేపథ్యంలో వారంతా కూడా జిల్లాకు సంబంధించిన నేతలంతా కూడా ఒక 4 రోజుల పాటు అయితే రిఫ్రెష్ కావాలని చెప్పేసి భావిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఆయా రాజకీయ పార్టీల నేతలంతా కూడా టూర్ ప్లాన్ చేసుకుని సేద తీరేందుకైతే బయలుదేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు ఏదైతే ఈ కౌంటింగ్కి సంబంధించిన కూడా నెల అంటే 20 రోజుల టైం ఉన్న నేపథ్యంలో వారంతా కూడా వివిధ ప్రాంతాలకైతే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి నేతలంతా అటు కాంగ్రెస్ నేతలు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా టూర్లు ప్లాన్ చేసుకుంటున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj news, ఖమ్మం.